హాయ్ అండి, welcome to Pujari Chamundeswari channel. ఈరోజు నేను 10వ తరగతిలో ఉపవాచకంలో శ్రీరాముడు వనవాసానికి వెళ్ళడానికి గల కారణాలు ఏమిటి అనేటువంటి ప్రశ్నకు చిత్రాల ద్వారా జవాబుని ఇప్పుడు నేను మీకు చెప్పబోతున్నాను. ఈ ప్రశ్ననే మనకు ఎలా అడగవచ్చు అంటే, రాముడు అరణ్యాలకు వెళ్ళడానికి దారి తీసినటువంటి పరిస్థితులు ఏమిటి అని కూడా అడగవచ్చు. ఏది అడిగినా జవాబు అనేది ఒకటే ఉంటుంది. మనకు మొట్టమొదట దీనికి చిత్రాల ద్వారా మీకు చూపిస్తాను. ఇక్కడ ఎవరంటే దశరథుడు, దశరథ మహారాజు. దశరథుడు శ్రీరామునికి యువరాజుగా పట్టం కట్టాలని ఆలోచించాడు. అర్థమైందా? దశరథుడు శ్రీరామునికి యువరాజుగా పట్టం కట్టాలని ఆలోచించాడు. చూసారా? ఇలా దశరథ మహారాజు శ్రీరాముణ్ణి యువరాజుగా పట్టం కట్టాలని ఆలోచించాడు. అప్పుడు అందరూ సంతోషించారు. రెండో పాయింట్ ఏమని రాస్తారంటే, ఆ మాట వినగానే అందరూ సంతోషించారు. తర్వాత అయోధ్య నగరంలో పండుగ వాతావరణం చోటు చేసుకున్నది. చూసారు, ఇక్కడంతా పచ్చగా ఉంది కదా, అందుకని ఈ చిత్రం పెట్టడం జరిగింది. అయోధ్య నగరంలో పండుగ వాతావరణం అనేది చోటు చేసుకున్నది. మరి అందరూ సంతోషంగా ఉన్నారు. మొదటి పాయింట్ ఏమి? దశరథ మహారాజుమో శ్రీరాముణ్ణి యువరాజుగా పట్టం కట్టాలని ఆలోచించాడు. ఆ వార్త తెలిసి అందరూ ఎంతో సంతోషించారు. మరి అయోధ్య నగరం అంతా ఎలా ఉందంటే పండుగ వాతావరణము నెలకొనింది. ఇక్కడ దశరథ మహారాజు యొక్క చిన్న భార్య ఎవరంటే కైకేయి. పక్కన ఆమె యొక్క దాసి అయినటువంటి మందర అన్నమాట. ఏం జరిగిందంటే, దశరథుని చిన్న భార్య అయినటువంటి కైకేయికి ఆమె దాసి దుర్బోధలు చేసింది. ఎవరు ఆమె దాసి? మందర. కాబట్టి ఏమని రాస్తారంటే, కైకేయికి మందర దుర్బోధలు చేసింది. మొదటి పాయింట్ ఏమో ఏం రాస్తారు? దశరథుడు శ్రీరామునికి యువరాజుగా పట్టం కట్టాలని ఆలోచించాడు. అప్పుడు ఏమైంది? అందరూ సంతోషించారు. అయోధ్య నగరంలో పండుగ వాతావరణం అనేది చోటు చేసుకున్నది. మరి దశరథుని చిన్న భార్య అయినటువంటి కైకేయికి ఈ మందర ఏం చేసిందంటే దుర్బోధలు చేసింది. నీ కొడుకు భరతుడు రాజైతే నీవు పట్టపురాణివి అవుతావు. నీవు కౌసల్యకు నీ కొడుకు రామునికి సేవకుల్లా బతకాల్సిందే అని చెప్పిందనమాట. అంటే ఏమి లేదు, ఇక్కడ నీ కొడుకు భరతుడు రాజు అయితే నువ్వు పట్టపురాణివి అవుతావు, అదే కానీ శ్రీరాముడు రాజు అయితే కౌసల్య పట్టపురాణి అవుతుంది అని దుర్బోధ చేయడము జరిగింది. అర్థమైందా అండి? ఏమి లేదు, ఏమని చెప్పింది? శ్రీరాముడు కానీ రాజు అయినాడు అనుకోండి, అప్పుడు పట్టపురాణి ఎవరవుతారు? శ్రీరాముని యొక్క తల్లి అయినటువంటి కౌసల్యనే పట్టపురాణి అవుతుంది. నువ్వు నీ కొడుకు అప్పుడు కౌసల్యకు బానిసలుగా సేవకులుగా బతకాల్సిందే అని చెప్పిందనమాట. కైక తన మందిరానికి వచ్చినటువంటి దశరథునికి, అంటే ఆమె మాటలనే నమ్మేసింది ఇక్కడ. ఎవరు? కైకేయి ఈ యొక్క మందర యొక్క మాటలు విని నిజమే కదా, నేను ఇంకా బానిసగా మారిపోతాను అనుకుని ఏం చేసిందో ఇప్పుడు మీకు చెప్తాను. కైక ఏం చేసిందంటే తన మందిరానికి వచ్చినటువంటి దశరథుణ్ణి రెండు వరాలు కోరింది. ఆ రెండు వరాలు ఏమంటే, రాజు సంతోషంతో ఇస్తానని చెప్పాడు. వెంటనే కైక రామునికి 14 ఏండ్లు వనవాసం చేయించాలి అని అడిగింది. అంతేకాదు భరతుణ్ణి పట్టాభిషేకం చేయాలని రెండో కోరికను కోరింది. అర్థమైందా అండి? ఏమీ లేదు, చాలా ఈజీగా రాయొచ్చు. కైక మందిరానికి ఎవరు వచ్చారు? దశరథ మహారాజు వచ్చాడు. రాగానే ఆమె రెండు వరాలను కోరడము జరిగింది. అతను సంతోషంగా ఇస్తానని మాట ఇవ్వడము ఇచ్చాడు. మాట ఇవ్వగానే మొదటి కోరిక ఏం కోరింది? రాముణ్ణి 14 సంవత్సరాలు అడవులకు పంపించాలి అని కోరింది. మరి రెండో కోరిక ఏం కోరిందంటే తన కొడుకైనటువంటి భరతుణ్ణి రాజుగా చేయాలని కోరింది. ఆ రెండు వరాలు వినేసరికి దశరథ మహారాజు ఎలా కుంగిపోయాడో చూడండి ఇక్కడ. చాలా బాధ పడ్డాడు. ఆ రెండు వరాలను వినేసరికి దశరథుడు దుఃఖంతో ఏమైపోయాడు? కుప్పకూలి పోయాడు. తర్వాత కైక ఏం చేసిందంటే రామునికి కబురును పంపింది. ఏమని? దశరథుడు తనకిచ్చిన వరాల గురించి చెప్పిందనమాట. చెప్పగానే రాముడు ఏం చేశాడు? తండ్రి ఆజ్ఞను శిరస వహించి శ్రీరాముడు సీతా లక్ష్మణులతో కలిసి అడవులకు వెళ్ళాడు. ఇలా సీతా లక్ష్మణులతో కలిసి రాముడు అడవులకు వెళ్ళాడనమాట. అర్థమైందా? మరొకసారి చెప్తాను. ఇందాక అన్ని చిత్రాలు చూశారు కాబట్టి నేను ఇంకా టూకీగా మీకు చెప్తాను. ఏమి లేదు, మొదట ఏం చూపించాను చిత్రము? దశరథుడు. కాబట్టి దశరథుడు శ్రీరామునికి యువరాజుగా పట్టం కట్టాలని ఆలోచించాడు. అందరూ ఏం చేశారు? సంతోషించారు. అయోధ్య నగరంలో పండుగ వాతావరణం అనేది చోటు చేసుకుంది కదా. కానీ ఆ సమయంలో ఏమైపోయింది? దశరథుని యొక్క చిన్న భార్య అయినటువంటి కైకేయి ఆమె దాస అయినటువంటి మందర యొక్క దుర్బోధనను వినింది.
అర్థమైందా? అంటే ఇక్కడ చిన్న భార్యకు మందర దుర్బోధ చేసింది. ఏమని దుర్బోధ చేసింది? నీ కొడుకు భరతుడు రాజైతే నీవు పట్టపురాణివి అవుతావు. మరి రాముడు కానీ రాజైనాడు అనుకోండి, కౌసల్య పట్టపురాణి అవుతుంది. అప్పుడు నువ్వు నీ కొడుకు కలిసి కౌసల్యకు దాసులుగా సేవకులుగా ఉండిపోతారు అని దుర్బోధ చేయడము జరిగింది. అప్పుడు కైక ఏం చేసింది? మందర యొక్క మాటలను నమ్మింది. నమ్మి కైక తన మందిరానికి వచ్చినటువంటి దశరథునికి తనకు ఇచ్చినటువంటి రెండు వరాలను అప్పుడు కోరిందనమాట. ఏమని కోరింది అడిగగానే దశరథుడు ఏం చేసినాడు? చాలా సంతోషంతో ఈ విషయాలను తెలియక సరే ఇస్తానని మాట ఇచ్చాడు. అలా మాట ఇవ్వగానే, దశరథుడు మాట ఇవ్వగానే ఈమె కైక రెండు వరాలను కోరింది. మొదటి కోరిక ఏమని కోరిందంటే, రాముణ్ణి 14 ఏండ్లు వనవాసానికి పంపించాలి అని కోరింది. రెండో కోరిక ఏం కోరింది? తన కొడుకైనటువంటి భరతునికి పట్టాభిషేకం చెయ్యాలి అని కోరింది. ఈ రెండు వరాలు వినగానే దశరథ మహారాజు కుప్పకూలిపోయాడు. దశరథ మహారాజు ఏమైపోయాడు? ఇలా కుప్పకూలి పోయాడు. తర్వాత కైక ఏం చేసిందంటే రామునికి కబురును పంపింది. దశరథుడు తనకిచ్చినటువంటి వరాల గురించి కూడా చెప్పింది. తండ్రి యొక్క ఆజ్ఞను శిరస వహించి రాముడు సీతా లక్ష్మణులతో కలిసి అడవులకు వెళ్ళాడు. ఇంతే అండి. ఇలా రామలక్ష్మణులతో రాముడు సీతా లక్ష్మణులతో కలిసి అడవులకు వెళ్ళాడు. చాలా సులభంగా ఉంది కదా. సొంత మాటల్లో రాయొచ్చు. దశరథుడు రాముణ్ణి పట్టాభిషిక్తుని చేయాలనుకోవడము, అందరూ సంతోషపడము, అయోధ్య తనను తాను అలంకరించుకోవడము, పండుగ వాతావరణం నెలకొల్పుకోవడము, ఇవన్నీ సొంత మాటల్లో రాయొచ్చు. అదే సమయానికి మందర కైకకు దుర్బోధ చేయడము, ఆమె మనసు మారి ఆమె రెండు వరాలు కోరడము, తర్వాత దశరథుడు కుప్పకూలిపోవడము, తర్వాత రామునికి ఆమె సందేశాన్ని పంపడము, తండ్రి యొక్క మాటను ఆజ్ఞను అనుసరించి ఈయన ఏం చేశాడు? అడవులకు వెళ్ళాడు. ఇలా సొంతంగా రాయండి. అర్థమైందా అండి?